హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే బ్లౌజ్ ఎలా నీట్గా కుట్టాలో, లైనింగ్ బ్లౌజ్ చాలా మెత్తటి క్లాత్ ఎలా నీట్గా రావాలో, గుజ్జు రాకుండా ముడతలు రాకుండా ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా నేను బ్లౌజ్ అయితే లైనింగ్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇలాంటి లేజర్ క్లాతులు ఉంటాయి కదండి, చాలా ఇబ్బంది అవుతుంది మిషన్ మీద కుట్టాలంటే, జారిపోతుంటుంది, ఒకసారి బ్లౌజ్ కూడా కుదరదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ముందుగానే కింద లైనింగ్ వేసుకోవాలి, జాయిన్ చేసుకోవాలి బ్లౌజ్కి. చూడండి, మనం మడత పెట్టి అగ్గిపెట్టెలో పెడితే బ్లౌజ్ మడత పెట్టి అట్లా ఉంది, జారిపోతుంది, బల్లికర్రలాగానే ఉంటుంది. అందుకు మనం ముందుగా బ్లౌజ్ కట్ చేసుకుంటాం కదా, కిందనే మనం జాయిన్ చేసుకుంటే చాలా ఈజీగా కుట్టొచ్చండి బ్లౌజు. చాలా మిషన్ మీద ఎక్కువ పని లేకుండా మనం కింద కూర్చొని, ఎందుకంటే మిషన్ మీద మనకి జారుతుంటుందండి, మనం కట్ చేసుకొని మిషన్ మీద జాయిన్ చేసుకోవాలంటే లైనింగ్ బ్లౌజు జారుతుంటాయి ఇలాంటి క్లాతులు. కాబట్టి మనం కింద ఉండి పోగేసుకొని కుడితే చాలా నీట్గా ఉంటుంది, ముడతలు రాదు. లైనింగ్ బ్లౌజ్ పీస్ సేమ్ ఒకేలాగా వస్తుందండి. కొన్ని బ్లౌజులు ఏమవుతుందంటే వేరు వేరుగా వస్తాయండి జారి. నేను ఇప్పుడు వేస్తున్నాను చూడు పోగు, ఈ విధంగా వేస్తే చాలా నీట్గా ఉంటుందండి బ్లౌజు. ఎందుకంటే మనకు మిషన్ మీద ఎక్కువ పని లేకుండా మనం కింద కూర్చొని ఇలా మొత్తం బ్లౌజ్ పీసులన్నీ జాయింట్ చేసుకొని కట్ చేసుకుంటే ఈజీగా మిషన్ మీద మనకు ఎక్కువ పని లేకుండా ఉంటుందండి. అన్ని పీసు కరెక్ట్ సెట్ అయ్యేలా వేసుకొని చూసుకోవాలి ముందు, ఎందుకంటే అర్జెంటు కుట్టాలంటే ఇలాంటి బ్లౌజ్ కుట్టలేమండి. అందుకే ఇలా కిందనే జాయిన్ చేసుకొని కట్ చేసుకుంటే మిషన్ మీద తొందరగా కుట్టచ్చు, నీట్గా వస్తుంది బ్లౌజు. ఇలాంటి క్లాతులు కుట్టాలంటే చాలా కష్టం అండి. అర్జెంటుగా కుట్టాలంటే ఈ విధంగా కుడితే చాలా నీట్గా వస్తుంది బ్లౌజు. ఒకసారి కుట్టి చూడండి మీరు కూడా ఈ విధంగా. అన్నీ సరిపడా చూసుకోవాలండి ముందే పీసెస్ అన్నీ, క్రాస్ బెల్ట్, ముందు పార్ట్లు, బ్యాక్ మొత్తం వచ్చేలా చూసుకొని అన్నీ జాయిన్ చేసుకోవాలి ముందు. ఇలా నేను ఇప్పుడు ఏ విధంగా వేస్తున్నానో ఆ విధంగా ఒక టూ త్రీ ఇంచెస్ గ్యాప్ పెట్టి పోగు వేసుకోవచ్చండి.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం వేసుకున్నాను. ఇప్పుడు మనం కటింగ్ చేసుకుంటే కూడా నీట్గా వస్తుంది. మనం మిషన్ మీద కట్ చేసి కన్నా ఇట్లా, అంటే అన్ని క్లాతులు కాదండి, ఇలాంటి క్లాతులు మాత్రమే ఇలా వేసుకొని కుడితే చాలా నీట్గా ఉంటాయి. మనం కొన్ని స్టిఫ్ క్లాతులు ఉంటాయి, కొంచెం నార్మల్ క్లాతులు ఉంటాయి. మనం డైరెక్ట్ కట్ చేసుకొని మిషన్ మీద వేసుకోవచ్చు. ఇలాంటి క్లాతులకు మాత్రం ఇలా వేసుకోవచ్చు అని చెప్తున్నాను. కొంచెం గుంజి పట్టినా కొంచెం క్లాత్ లోనికి పోతుందని గుంజకుండా నిదానంగా కట్ చేసుకోవచ్చు. మొత్తం కట్ చేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, అసలు మనం ఎంత దులిపినా దానికి అంటినట్టే ఉంటుంది, ఎక్కడ జరగదు క్లాత్ కూడా. ఇగో మనం మిషన్ మీద కుట్టేటప్పుడు కూడా చాలా ఈజీగా తొందర అవుతుందండి బ్లౌజు. అదే మనం రెండు భాగాలు మిషన్ మీదనే జాయిన్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది, జారుతుంటుంది, ఒక సైడ్ జారుతుంటుంది. అలా కా కాకుండా మనం కిందనే జాయింట్ చేసుకుంటే చాలా బ్లౌజ్ చాలా నీట్గా ఉంటుంది. అస్సలు జరగని కూడా జరగదు పక్కకి క్లాత్ మనం ఇలా ఈ విధంగా వేసుకుంటే. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో క్లాత్. సపరేట్ సపరేట్గా కాకుండా అస్సలు దానికి లైనింగ్కి అతుకున్నట్టే ఉంటుంది. ఈ విధంగా వేస్తే చూసి ఒకసారి మీరు కుట్టి చూడండి ఫ్రెండ్స్, మిషన్ మీద వేసి చూడండి, ఒకసారి ఇలా వేసి చూడండి. చా దా బ్లౌజ్కి ఈ బ్లౌజ్కి ఎంత తేడాగా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. అస్సలు అస్సలు ఎందుకంటే కింది లైనింగ్ పైన క్లాత్ అస్సలు సపరేట్గా అనిపించదండి, అస్సలు దానికి అతికినట్టే ఉంటుంది, క్లాత్ పక్కకు జరగకుండా. చూడండి ముందు పార్ట్ నెక్ చూడండి, బ్యాక్ పార్ట్ కూడా ఎంత నీట్గా ఉందో. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీకు నచ్చినైతే లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్.